మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. గురుగారు నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మందికి వాహనాలు కొనాలని వెహికల్స్ మీద చాలా అనుకుంటారు. కానీ ఎంత మనీ ఉన్నా ఏమున్నా ఆ టైంకి కొన్ని ఆటంకాల వల్ల ఆగిపోతూ ఉంటాయి.
అవునమ్మా.
అసలు ఎందుకు ఆటంకాలు వస్తూ ఉంటాయి? వాళ్ళకి వాహన ప్రాప్తి కలగాలంటే ఎలాంటి మంత్రాలు కానీ ఎలాంటి పూజలు కానీ ఉన్నాయంటారా?
అంటే ఒకటమ్మా, జ్యోతిష్శాస్త్రంలో ప్రతిదీ యోగము అని చెప్పబడింది.
ఓకే.
అంటే కొంతమంది చూడండి, చదువుకునేటప్పుడు అద్భుతంగా చదువుతారు, కానీ ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సరిగ్గా ఉద్యోగం ఉండదు.
అవును.
కొంతమంది పెద్దగా ఏం చదవరు, నార్మల్గా ఉండే స్టూడెంట్ కూడా ఒక మంచి రేంజ్కి వెళ్తారు. అలాగే ప్రతిదీ యోగం. ఇప్పుడు వాహనం అన్నా గృహమైనా కానివ్వండి, తల్లిదండ్రులతో ఉండేటువంటి సఖ్యత కానివ్వండి, భార్యాభర్తల మధ్యన ఉండే సఖ్యత కానివ్వండి, ప్రతిదీ కూడా యోగమే. బంధువర్గంలో ఉండే సఖ్యత కానీ. అలాగే నాలుగవ స్థానము అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. అంటే లగ్నం నుంచి నాలుగవ స్థానం కనుక పాడైతే, శుక్రుడు కూడా పాడైతే వాళ్ళ పేర్ల మీద వాహనం కొనలేకపోవడం ఒక ఎత్తు అయితే, కొన్నా ఇబ్బంది వస్తుంది.
ఓకే.
అందుకే మనం ఏం చెప్తామంటే జ్యోతిష జాతకచక్రం తీసుకొని మీకు వాహన స్థానము గృహస్థానం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి.
ఓకే.
బాగుంటేనే మీ పేరు మీద కొనుక్కోవాలి, లేకపోతే మీ జీవిత భాగస్వామి భార్య లేక భర్త ఉంటారుగా, లేదా పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. ఎప్పుడు కూడా వాళ్ళ పేర్ల మీద ఉండకూడదు.
ఓకే.
అందులో ప్రధానంగా నాలుగులో కేతు ఉన్నాడు అనుకోండి, అది చాలా మట్టుకు వాళ్ళ పేరు మీద కొనుక్కోపోవడమే మంచిది. నాలుగులో కేతు ఉంటే అంటే మెటీరియల్ థింగ్స్ మీద వాళ్ళు నా పేరు మీద ఉండాలి, ఇది నాది అనే భావంతో ఉండకూడదు. ఇది నాది కాదు, భార్య పేరు మీద ఇచ్చాను, లేదా భర్త పేరు మీద, లేదా పిల్లల పేర్ల మీద ఉంది. అలా వాళ్ళ పేర్ల మీద ఎంత మెటీరియల్ థింగ్స్ లేకుండా ఉంటే వాళ్ళ లైఫ్ అంత బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి చూడండి, వాహనం కొనుక్కున్నప్పటి నుంచే నాకు చాలా ఇబ్బందులు స్టార్ట్ అయ్యాయండి అంటారు. ఆ ఇన్స్టాల్మెంట్ కట్టలేకనో ఇంకోటి ఇంకోటి, లేదా కొన్ని ఒక గృహం వెళ్ళామండి, ఆ గృహానికి వెళ్ళినప్పటి నుంచే నాకు ప్రాబ్లం అయిందండి అంటూ ఉంటారు.
అవునండి.
ఎందుకు అంటే వాళ్ళకి నాలుగవ భావం పాడవుతుంది. నాలుగో భావం ఎప్పుడైనా పాడైందంటే వాళ్ళ పేరు మీద కొనుక్కున్నారు అంటే కొనుక్కునే ముందే అది కొన్ని హింట్స్ ఇస్తుంది. అంటే ఎలాగా, వాహనం కొనుక్కుందామని వెళ్ళేటప్పుడు ఏదో వెళ్ళేటప్పుడు మధ్యలో మార్గ మధ్యంలో ఏదైనా ఆటంకాలు ఏర్పడడము, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో వద్దురా ఎందుకు తీసుకుంటున్నాం అనడం, ఇట్లాంటివన్నీ నిమిత్తాలు కొన్ని కనపడతాయి.
ఓకే. ఆటంకాలు ఎదురవుతాయి.
అయినా వాటిని మనం తోసిపుచ్చి మనం ముందుకు వెళ్తాం. అంటే అదేంటంటే మనకి ప్రకృతి ముందుగానే చెప్తుంది, సంకేతం ఇస్తుంది.
హింట్ ఇస్తుంది.
ఆ సంకేతాలను మనం పట్టించుకోకుండా ముందుకు వెళ్తాం. అది జ్యోతిష్శాస్త్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే ప్రస్తుతం ఈ 6 months 3 months కొనకండి, 6 months తర్వాత బాగుందని ఉంటుంది కొంతమందికి, లేదా ఒక 1 year తర్వాత బాగుందని ఉంటుంది.
ఓకే.
మనకి గురుబలం అనేటువంటిది వాహనానికి గృహానికి కూడా గురుబలం ఉంటుంది.
ఓకే.
అప్పుడు కొనుక్కున్నప్పుడు అంటే నాలుగో స్థానానికి కానీ, నాలుగవ అధిపతికి కానీ, శుక్రుడికి కానీ, లేకపోతే నాలుగవ ఆధిపత్యం వహించేటువంటి గ్రహానికి కానీ, గురువు కానీ, శుక్రగ్రహం కానీ, లేదైనా లేనట్లయితే ఏదైనా శుభగ్రహం కానీ అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఆ సమయంలో తీసుకునేటువంటి గృహము కానీ వాహనం కానీ కలకాలం ఉంటుంది. వాటి వల్ల ఇబ్బందులు ఉండవు.
ఓకే.
ఎవరైతే నాలుగో స్థానానికి కుజ ప్రభావం ఉన్నప్పుడు వాహనాలు కొన్నప్పుడు అది యాక్సిడెంట్కి గురవుతుంది.
హ్మ్.
ఎందుకంటే కుజుడు ఉండగా తీసుకున్నాడు, కుజ సంబంధం ఉన్నప్పుడు వీళ్ళు వాహనం తీసుకున్నారు, అప్పుడు అదేమో వాళ్ళు యాక్సిడెంట్కి గురవడం, లేదా రాహు కుజ కలిసినప్పుడు తీసుకుంటే యాక్సిడెంట్కి గురవరాలు.
ఉన్నప్పుడు హ్మ్. హ్మ్.
అయితే అందులో కూడా వాళ్ళ జన్మజాతకంలో యాక్సిడెంట్ యోగం ఉండాలి.
ఓకే.
యాక్సిడెంట్ యోగం ఉండి యాక్సిడెంట్ కాంబినేషన్ గోచారంలో వచ్చినప్పుడు కనుక వాళ్ళు కొనుక్కుంటే పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అవుతాయి.
హ్మ్.
అలా కాకుండా వాళ్ళకి పెద్దగా యాక్సిడెంట్ యోగం ఏమీ లేదు, కానీ గోచారం బాగాలేదు, కొన్నారు, అప్పుడు యాక్సిడెంట్ అవుతుంది కానీ వీళ్ళకేం అవ్వదు.
హ్మ్.
కొన్నిసార్లు చూడండి, యాక్సిడెంట్ అయింది, కార్ డ్యామేజ్ అయింది, కానీ మాకేం కాలేదండి అంటూ ఉంటారు.
హ్మ్. అంటారు. హ్మ్.
లేకపోతే కార్ ఎక్కడో పార్కింగ్లో పెట్టి వీళ్ళు హోటల్లోకి వెళ్ళగానే అక్కడ నుంచి ఏదో వచ్చి అక్కడ పార్కింగ్లో ఉన్న కార్ని ఎవడో గుద్దేస్తాడు.
గుద్దేస్తూ అవుతది. హ్మ్.
అలాగే జరుగుతుంటాయి. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా వాహనం తీసుకునేటప్పుడు ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏమిటది అంటే, ఒకటి పాయింట్ నెంబర్ 1, మీకు నడుస్తున్నటువంటి మహాదశ అంతర్దశ మీకు వాహనం కొనుక్కునే యోగాన్ని ఇస్తున్నాయా లేదా, ఇస్తే అది ఎప్పుడు ఇస్తున్నాయి, పాయింట్ నెంబర్ 1.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
రెండవది, అసలు వాహన యోగం మీ పేరు మీద తీసుకోవడం వల్ల బాగుందా లేదా, బాగుంటే ఎప్పుడు బాగుంది, అస్సలు బాగోకపోతే నెక్స్ట్ ఎవరి పేరు మీద కొనాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ జాగ్రత్తలు తీసుకొని నిజంగా బాగుంది సరే, ఎప్పుడు బాగుంది, ఏ నెలలో బాగుంది, ఏ సంవత్సరంలో బాగుందో చూసుకొని అప్పుడు కొనుక్కోవడమే ఉత్తమం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక నెల లేట్ అయినంత మాత్రాన కొంపలేం మునిగిపోవు.
హ్మ్.
కానీ బ్యాడ్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కనుక మీరు కొన్నారు అంటే దానివల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు.
హ్మ్. ఓకే. గురుగారు మీరన్నారు ఇందాక చదువు ఉంటుంది గానీ ఉద్యోగాలు, అసలు ఈ ఉద్యోగాల సమస్య కూడా చాలా ఉన్నాయండి.
అవును,
అంటే చాలా మంది ఎంత చదివినా కూడా ఉద్యోగం రాక, లేదంటే మీరు చిన్న చిన్న ఆటంకాల వల్ల పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇంటర్వ్యూ వరకు వెళ్ళి ఆగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవునమ్మా, అవునమ్మా. అవునమ్మా, అవునమ్మా.
ఇవి కూడా ఎందుకు జరుగుతుంటాయండి?
నాలుగో స్థానమేనమ్మా దానికి కూడా.
దీనికి కూడా.
కాకపోతే ఇక్కడేమో శుక్రుడు పాత్ర వహిస్తే మన కార్లకి, గృహాలకి, ఇక్కడ బుధుడు ఉంటాడు, అంటే బుధుడు పాడై ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళకి ఏంటంటే దశమ స్థానం బాగుందనుకోండి, వాళ్ళు పెద్దగా డల్ స్టూడెంట్ కూడా కొంచెం పెద్ద అయ్యాక ఏదో వ్యాపారంలోకి వెళ్ళి కెరియర్లో మంచి సెటిల్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
అతనే ఒక ఫ్యాక్టరీయో కంపెనీయో పెట్టి ఇంకో 10 మందికి ఉద్యోగాలు ఇస్తాడు.
హ్మ్.
అలా అవుతుంది. కొన్ని జాతకాలు ఏమవుతుందంటే వాళ్ళు ఉద్యోగం చేసే యోగం ఉండదు, వాళ్ళు ఇంకో 10 మందికి ఉద్యోగం ఇచ్చే యోగం ఉంటుంది. అది తెలుసుకోలేక వీళ్ళు ఉద్యోగం కోసం ట్రై చేస్తుంటే సరిగ్గా రాదు.
ఓకే. అవును.
ఎందుకంటే వీళ్ళకి ఉద్యోగం చేసే యోగం లేదు.
హ్మ్.
వీళ్ళు ఒక కంపెనీయో ఫ్యాక్టరీయో ఒక సాఫ్ట్వేర్ సంబంధించిందో లేకపోతే ఏదైనా ఒక 10 మందికి ఉద్యోగం ఇచ్చే యోగం వీళ్ళకు ఉంటుంది.
హ్మ్.
అప్పుడేమవుతుంది, వీళ్ళు నలుగురికి ఉద్యోగం ఇచ్చే యోగంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు ఉద్యోగం చేస్తారు?
హ్మ్.
దాన్ని మనం అర్థం చేసుకోవాలి. దాన్ని స్వేచ్ఛా యోగము, బిజినెస్ యోగాలు అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే బుధుడు ధనయోగాన్ని ఇవ్వడం, లేదా శని బుధులు కలిసి ఉండడం, శని కేతు బుధ అంటే శని కేతువులు కలిసి ఉంటే ధనయోగాలు రావడం.
హ్మ్. హ్మ్.
అప్పుడేంటి, ఒకరి దగ్గర పనిచేసే యోగం ఉండదు.
ఉండదు.
అప్పుడు వాళ్ళకి అలా కాకుండా దశమ స్థానం ద్వారానే ధనయోగం ఉంటుంది. అంటే కేవలం వాళ్ళ ఉద్యోగమే, అసలు వాళ్ళకి వ్యాపారాలు పెట్టినా కూడా కలిసి రావు కొంతమందికి.
హ్మ్.
అప్పుడు వాళ్ళు కేవలం ఉద్యోగమే చేసుకోవాలి, అప్పుడు వ్యాపారం జోలికి వాళ్ళు వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. హ్మ్.
అయితే ఇక్కడ మళ్ళీ రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
కొంతమందికి ఉద్యోగం వ్యాపారం రెండు రెండు చేస్తారు చూడండి.
హ్మ్.
పొద్దునంతా ఉద్యోగం చేస్తారు, సాయంత్రం కంప్యూటర్లో ఏదో ఆన్లైన్లో ఏదో చేస్తూ ఉంటారు. అట్లా డ్యూయల్ ఇన్కమ్ యోగం అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే రెండు రకాలుగా సంపాదన యోగం.
హ్మ్.
మరికొంతమందికి ఎలా ఉంటుందంటే రెండు ఉద్యోగాలు చేసే యోగం ఉంటుంది.
ఆహా! Okay.
Part time, full time ఇట్లా చేసే ఉంటాయి.
Full time.
అయితే మరికొంతమందికి కొంతకాలం ఉద్యోగం చేసి తర్వాత వ్యాపారంలోకి వెళ్ళే యోగం ఉంటుంది. అంటే ఒక 25 ఏళ్ల వయసులో వీళ్ళు కనుక ఉద్యోగంలో జాయిన్ అయితే ఒక 30కో 35కో వ్యాపారంలోకి వెళ్ళిపోయే యోగాలు ఉంటాయి కంటిన్యూస్గా.
యోగాలుంటాయి.
అలాంటి వాళ్ళకి ఆ రకంగా. అయితే ఇందులో మళ్ళీ వ్యాపార యోగాలు ఉన్నప్పుడు ఇక్కడ మళ్ళీ జ్యోతిష్ శాస్త్రంలో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి మీరు మెయిన్గా. ఏమిటంటే సర్వీస్ ఓరియంటెడ్ వ్యాపారమా, ప్రోడక్ట్ ఓరియంటెడ్ వ్యాపారమా?
ఓకే.
ప్రోడక్ట్ అయితేనేమో ఒక వస్తువును అమ్మడం, సర్వీస్ అయితేనేమో ఒక వస్తువు మీద సర్వీస్ ఇవ్వడం. అంటే ఎలా అంటే ఇప్పుడు సర్వీస్లోకి ఏమేమి వస్తాయి?
ఓకే.
టీచింగ్ సర్వీస్లోకి వస్తుంది. మీరేమి వస్తువు అమ్మరు టీచింగ్లో, విద్యని నేర్పిస్తారు.
అందిస్తారు.
లేకపోతే ఒక డాక్టర్ సర్వీస్ అంతే కదా.
అవును.
చెక్ చేసి బాబు నీకు ఇది ప్రాబ్లం ఉంది, ట్యాబ్లెట్స్ వేసుకుని తగ్గుతాయని చెప్తాడు. అలాగే సర్వీసెస్ ఇచ్చేవి ఇప్పుడు అకౌంట్స్ రిలేటెడ్, చార్టెడ్ అకౌంట్స్, ఇవన్నీ సర్వీసెస్సే.
యెస్.
సర్వీస్ బిజినెస్, సర్వీస్ యోగాలు ఉన్నప్పుడు సర్వీస్ రిలేటెడ్ కన్సల్టెన్సీస్ పెట్టుకుంటేనే డబ్బులు వస్తాయి.
ఓకే.
అలా కాకుండా తెలుసుకోకుండా వీళ్ళు ఏదో ప్రోడక్ట్ దిగుమతి చేసేది వీళ్ళు పెట్టుకుని వీళ్ళు కొనుక్కొని తీసుకొచ్చి అమ్ముదామంటే వాళ్ళకి అక్కడ డబ్బులు రావు. ఇంకొంతమందికి ప్రోడక్ట్ రిలేటెడ్ ఉంటుంది. అది ఫస్ట్ అది తెలుసుకోవాలి.
ఓకే.
అది తెలుసుకొని ఇందులో కూడా ఎప్పుడు వ్యాపారం ప్రారంభించాలి. చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయంలో చేస్తారు. అంటే 12వ స్థానాధిపతి పాడైపోయిన మహాదశలు, అంతర్దశలు, లేకపోతే వాటి గోచారం వచ్చినప్పుడు చేస్తారు. అప్పుడు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం జీరో అయిపోతుంది,
అయ్యో! ఓకే.
డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. సో డెడ్ ఇన్వెస్ట్మెంట్ టైంలో మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, గ్రోత్ ఉండే టైంలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా అనే విషయాన్ని చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాలి.
ఓకే.
అది తెలుసుకోకుండా ఎవరైనా వ్యాపారాలు చేస్తే ఇబ్బంది పడతారు. సరే, ఆల్రెడీ వ్యాపారం పెట్టేశానండి, ఇప్పుడు ఎలాగా అంటే ఏ గ్రహాల ద్వారా అయితే అది జరిగిందో దానికి రెమెడీ చేసుకుంటూ ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః అనే మంత్రం చేసుకుంటే ఖచ్చితంగా వ్యాపార అభివృద్ధి ఉంటుంది.
ఓకే.
లేదు కెరియర్లో గ్రోత్ రావాలి, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, ఖచ్చితంగా కెరియర్లో గ్రోత్ ఉంటుంది. అయితే ఇక్కడ చిన్నప్పుడే పిల్లల జాతకాలు చూసినప్పుడు కొంతమందికి చూడండి, చదువు ఒకటి చదువుతారు, ఉద్యోగం వేరే చేస్తారు.
ఓకే. అవును.
చదివిన చదువు అంతా వేస్ట్ అయిపోతుంది. అరే ఎందుకు చేశాను 4-5 సంవత్సరాలు ఆ కోర్సు ఎందుకు చేశాను, ఆ డబ్బులు వేస్ట్ పోసానా అనిపిస్తుంది. అందుకే చిన్నప్పుడే వీళ్ళకి విద్యాయోగం దేని మీద ఉంది, ధనయోగం దేని మీద ఉందో చెక్ చేసుకోవాలి.
ఓకే.
ధనయోగం ఉన్నది విద్యగా నేర్చుకోవడం బెస్ట్. ఎందుకంటే వీళ్ళు విద్య ఒకటి చదువుకున్నారు, కానీ ఇంకో దానిలోకి వెళ్ళాల్సి వచ్చింది, అందులో ఆఫర్స్ దొరకట్లేదు, మళ్ళీ ఇంకో కోర్స్ చేస్తారు. అప్పుడు ఇది చదివినంత వేస్ట్ అయిపోతుంది, ఎన్నో లక్షలు పెడతారు, ఎంతో టైం పెడతారు, ఎఫర్ట్ పెడతారు, అంతా వేస్ట్ అయిపోద్ది కదా.
అవును.
అందుకని చిన్నప్పుడే 10th లోపలే పిల్లల్ని వాళ్ళకి ఏ గ్రహం ధనయోగాన్ని ఇస్తుంది, మెడికల్ రిలేటెడ్ అంటే రవిస్తున్నాడు అనుకోండి, మెడికల్లోకి పంపించవచ్చు.
ఓకే.
అదే కాకుండా బుధుడు ఇస్తున్నాడు, MBA లాంటివి చేయించవచ్చు.
ఓకే.
గురువు ఇస్తున్నాడు, అకౌంట్స్ రిలేటెడ్ లేదా టీచింగ్ రిలేటెడ్ పంపించవచ్చు. అట్లా ఇప్పుడు సాటర్న్ ఇస్తున్నాడు, ఏదైనా ఒక జాబ్ డిగ్రీయో ఏదో చేసేసి జాబ్లోకి పంపించవచ్చు. రాహు ఇస్తున్నాడు, సాఫ్ట్వేర్లోకి పంపించవచ్చు. కేతు ఇస్తున్నాడు, కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లోకి పంపించవచ్చు.
ఓకే.
అలా pharmacy, sun moon and Ketu అనుకోండి, ఫార్మసీ రిలేటెడ్ పంపించవచ్చు. అట్లా ఇప్పుడు పౌరోహిత్యంలో జాయిన్ అవుతారు కదా, గురు కేతు కనెక్టివిటీ ధనయోగం ఉందనుకోండి, వాళ్ళు పౌరోహిత్యం.
ఓకే.
అట్లా మీకు అసలు ఏది ధనం ఇస్తుంది అనేది పట్టుకోగలగాలి. అసలు ఏ ప్లానెట్ మీకు మనీ యోగాన్ని ఇస్తుంది, ఆ రూట్లోకి వెళ్తే మీరు లైఫ్ బాగుంటుంది.
ఇస్తుంది.
వేరే రూట్లో మరి రాదా అంటే అంతంత మాత్రంగా వెళ్తూ ఉంటుంది.
వెళ్తుంది.
ఏదో ఎంతో శాలరీ రావడం, ఇల్లు రెంట్ కట్టుకోవడానికి దానికి దీనికి సరిపోతుంది. నెల ఆఖరి ఇంకా నెల ఫస్ట్ వీక్ తర్వాత ఎత్తుక్కోవడం స్టార్ట్ అవుద్ది. అది కాకుండా కొంతమంది రివర్స్లో వెళ్తారు. అంటే వాళ్ళకి ఫుడ్లో యోగం ఉందనుకోండి, చంద్రుడు ఇస్తున్నాడు, ఫుడ్ వదిలేసి ఇంకోటి ఏదో వేరే దాంట్లోకి వెళ్తారు వెళ్ళి. అప్పుడు మీకు అసలు యోగం లేని దగ్గరికి వెళ్ళి ఇంకోటి ఎట్లా అంటే, నేనేమంటానంటే ఇప్పుడు మామిడి టెంకను మీరు నాటారు, మామిడి పళ్ళు వస్తాయి. అక్కడికి వెళ్ళి చింత చెట్టు చింతకాయ రాలేదని ఆలోచించినట్టుగా ఉంటుంది.
<chuckles> అవును.
అట్లా అది వాళ్ళకి అసలు ఏముంది జాతకంలో, అసలు ఏమొస్తుంది అనేది జాతచక్రం ఉంటుంది. అట్లా ముందుగా తెలుసుకొని ఆ రూపంలో మనం కనుక ప్రయత్నం చేస్తూ కృషి చేసినట్లయితే మీ ఎఫర్ట్స్కి తగ్గట్టుగా ఫలితాలు వస్తాయి.
అది ముందుగానే మనము ఉద్యోగ గురించి, వాహన ప్రాప్తి గురించి చాలా చక్కగా తెలియజేశారు.
యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలండి.